నిమిషాలు మూడు నిమిషాలు అయిన తర్వాత ఆపేసి ఇంకా కావాలంటే పెంచుకుందాం. ఇది మామూలుగా ఇక్కడ నరం సెన్స్ అనేది ఉన్నప్పుడు అక్కడ ఆ భాగంలో కానీ, ఇక్కడ మనకు పై భాగంలో కానీ
ఉమ్.
ఈ భాగాల్లో ఈ నరం సెన్స్ అనేది లూజ్ కాకపోతే వెన్నుముక్క సపోర్ట్ చేయదు.
ఉమ్. కాళ్ళ భాగాల్లో.
ఇప్పుడు ఇదంతా కూడా మామూలుగా ఎన్నుముక్క సంబంధించింది మొత్తం టోటల్గా.
అవును. ఉమ్. ఉమ్.
దగ్గర రా చూపిస్తాను.
ఏది?
నువ్వు నువ్వు కాదు,
ఇది కూడా అట్లా హైలైట్ ఎందుకు?
ఆయన ఆయన
ఇదిగో ఇక్కడ సరే ఎనుభవం ఎనుభవం అనేది ఇదిగో క్లోజప్లో చూపించాను. ఇదిగో ఇక్కడ ఎక్కువగా ఇదిగో ఈ భాగంలో నొప్పి ఉంటుంది. ఇదిగో ఇది
ఉమ్.
ఈ భాగం ఈ భాగంలో నొప్పి ఉండడం వల్ల ఏమైందంటే తట్టుకోలేకపోతాడు. అంటే ఇది మొత్తం కూడా టోటల్గా ఉండేది ఇక్కడ.
ఉమ్.
అందాలా కనీసం అందాలి కదా.
అంతేనా
కరెక్టే గురుగారు, కరెక్టే గురుగారు.
సంతోష్?
అన్నే ఉంది, అక్కడ అక్కడనే ఉంది, అక్కడనే ఉంది.
ఓకేనా? ఇదేగా ఇదిగో ఇది ఇదిగో ఇది
అమ్మో
సుమారుగా ఒక హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ పెట్టినా ఆశ్చర్యం లేదు.
అమ్మో. అమ్మో.
ఏం పని చేస్తుంటారు మీరు?
గోల్డ్ వర్క్ షాపు, బంగారం పని.
గోల్డ్ గోల్డ్ వర్క్ మామూలు వ్యవహారం కాదు గోల్డ్ వర్క్ అంటే.
ఇప్పుడు పోయింది లేండి ఇక. ఈ ఈ రేట్ ఎక్కువైనందుకు అంతా పోయింది.
ఏ
గోల్డ్ రేట్ ఎక్కువైంది కదా, పని అంతా వెళ్ళిపోతుంది, వస్తలేదు పని, ఖాళీగా ఉంటున్నాం.
అయితే ఖాళీ.
ఖాళీ అప్పుడంత వర్క్ ఉంటలేదు.
అంతకుముందు బాగా వర్క్ ఉండేదా?
చాలా ఆ వర్క్తోనే ఇచ్చారు, నొప్పులు తెచ్చుకున్నాను. కూర్చొని కూర్చొని చేసి చేసి.
నొప్పి ఉందా? కొడుతుంటే
ఉంది గురుగారు, ఉంది ఉంది.
కొడుతుంటే నొప్పి ఉందా? ఉయ్యమ్మ, మరి మనం లేకుండా ఉన్నావే.
ఇక్కడ ఎక్కడ పెట్టి ఇక్కడ పెట్టి తీసురా నరాలు. నేను ఆడికి పోతే ఆడికి వస్తూ ఉండాలి. వస్తూ ఉంటప్పుడు ఏమైందంటే వాళ్ళకి చూసే వాళ్ళకి అర్థమవుతుంది, ఏంది ఏం చేస్తున్నారు వీళ్ళని, పండుగ పెట్టి బాగుంటున్నారు అనుకుంటారు, నరాలు సరి చేస్తున్నారు అనుకోరు, అంతేగా. అది తీసేయడానికి ఇట్లా ఉంటుంది.
జిల్లా పంపించుకోవాలి.
ఏది కాలు పైకెత్తా అది బాగా ఒకటే ఒకటే ఒకటే.
అప్పుడు కొనుక్కొచ్చుకోవాలి. చిన్న
కవర్లు నేను కవర్లో పెడతాను, ఖరాబ్ అవుతాను.
Okay, study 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 study. ఏం కాదు ఏం కాదు, ఓకే
బావా ప్లీజ్ కోఆపరేట్.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఏముంది ఏముంది అయిపోయింది చూడు.
గురువు గారికి అప్పచెప్పు నీ శరీరాన్ని,
అంతా
ఎందుకంటే ఇప్పుడు మనం
ఎక్కడా మీరు హైదరాబాద్లో?
యాదగిరిగుట్ట దగ్గర మన
మళ్ళా.
హైదరాబాద్లో ఏమే ఏ ప్రాంతం? యాదగిరిగుట్ట అక్కడేనా సైడ్లేనా?
అవును గురుగారు. ముందట గురుగారు, మాదాపూర్ విలేజ్.
ఎక్కడ?
మాదాపూర్ విలేజ్. అవును గురుగారు.
మాదాపూరా? మాదాపూర్ విలేజ్. ఓకే ఓకే, విలేజ్లో బంగారపు కొట్టు మీది.
అవును గురుగారు. అమ్మో! అమ్మా!
Okay, study, good boy. రెండు చేతులు పైకెత్తు, అనుకో, లేపు లేపు లేపాలా, దగ్గర కనుక కట్టు అనుకో, లేపు లేపు లేపు, పెట్టు ఇటు పెట్టు, లేపాలా, లేపు లేపాలి, ఇంకా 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 ఇంకా, స్టడీ స్టడీ, ఓకే స్టడీ, ఇంకా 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 ఇంకా, ఓకే, ఎందుకన్నా వెరీ గుడ్.
తిరగండి. ఓకే, దిగారా? రెండు చేతులు ఇలా కట్టుకోండి. ఇలాగా స్కూల్ పిల్లగాడు కట్టుకున్నట్టు ఇట్లా కట్టుకోండి.
ఇట్లా ఇట్లా ఇది
ఇది కూడా ఈ కాలు ఇట్లా అనండి, ఈ కాలు ఇట్లా రండి అండి.
టైం వేస్ట్ అనేది చేసి
ఇంకా ఈ కాలు స్టడీ చేసుకోండి బాగా మంచిగా. ఓకే, ఫ్రీగా ఉండండి. ఈ చేయి నాకు ఇవ్వండి. గాలి పీల్చుకోండి బాగా, వదలండి. అట్లా అటు చూడండి ఆయన్ని, చూడండి ఆయన్ని బాగా చూడాలా. ఇంకా గట్టి పట్టుకోండి, ఈడ గట్టి పట్టుకోండి, పట్టుకోండి. Right, very good, good boy, super. సంతోషం, బ్రహ్మాండంగా ఉన్నావా?
ఉన్నాయి
మామూలుగా లేదు.
కదా గారు
ఓకే, స్టడీ. మళ్ళీ సేమ్ ఈ కాలు ఎట్లా పెట్టుకోండి, ఆ కాలు కిందకి రండి, దీన్ని రాసుకోండి, రాసుకోండి. కొంచెం ముందుకు రండి, మీరు ముందుకు రండి. Okay, very good, good boy.
అన్న ఇట్లా అన్న video
మీరు సార్ తిరగండి, ఇది చూసుకోండి, ఇది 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 తిరగండి బాగా, బాగా తిరగాల, బాగా తిరగాల. స్టడీగా వండుకోండి, కొద్దిగా ఊపిరి పీల్చుకోండి
రిలాక్స్.
బాగా, రిలాక్స్ తీసుకోండి బాగా, ఊపిరి పీల్చుకోదండి, వదలాలి వదలాలి బాగా బాగా. ఇంకా ఎన్నాళ్ళ నుంచి బాధపడుతున్నారు బాగా మీరు?
Ten years.
Ten years. Ten years అంటే మామూలు విషయం కాదు, మీ ఓపిక మెచ్చుకోవాలా. టెన్ ఇయర్స్ నుంచి బాధ, భయంకరమైన ఇబ్బంది పడుతున్నారంటే మామూలు విషయం. కాదు, రెండు ఎందుకు వస్తున్నాయి? ఒకటే. ఫ్రీగా వదిలిపెట్టి కాలు, ఫ్రీగా వదిలిపెట్టాలి, ఫ్రీగా వదిలి.
Study study
పట్టుకో బాగా లేవకు. అర్జెంట్ తప్పదు ఇక.
స్టడీ స్టడీ పెట్టు కాలు.
తప్పదు.
వదులు, అంత టైట్ పెట్టుకో. వదులు కాలు, వదులు కాలు, వదులు వదులు వదలాలా, వదులు, ఫ్రీగా వదులు, వదులు
ఇంత ఒకటి కావాలి.
వదులు కాలు
రెండు లేదు కానీ ఒకటి చేస్తాను.
రాని, కాలు రాని, ఫ్రీగా వదులు.
గ్యాప్ది ఉంది కదా, గ్యాప్ది
యాభై ఏ ప్యాక్ అని
ఎయిర్ బ్యాగ్ కాదు, మీరు తీసుకోలేదు ఇంకా మెడిసిన్.
పటపట అంటున్నాను.
ఏంది ఈ సన్నివేశంలో మామూలుగా ఉండదు.
నిన్న తీసుకొని పెట్టాను.
డయ్యో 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 అంటుంటారు. అదే
ఇక్కడ ఉంది.
హలో,
బాగుంట లేదు.
పోగు లేదు మాకు.
అయిందా?
ఆయన లెక్క ఫోన్ లేదు మాకు మందు.
లేవు లేవు కాలు లేవు, లేవాలా లేవాలా, ఏం కాదు ఏం కాదు. స్లోగా స్లోగా దింపేసి శభాష్, వదులు. Very good, super. సరిగానా తీసుకో తీసుకో.
దాని మీద
ఇంకేం పోయింది కదా మీకే.
ఇంకా ఈ కాలం ఎందుకంటే గట్టి పట్టుకుంటున్నావు?
కొంచెం మీకేనా
ఫ్రీగా చూడు, ఫ్రీగా వదులు. టిఫిన్ ఏం చేసావు?
ఏంటిది?
తినలేదు తినలేదు తినమన్నారా?
ఏం తినలేదా? ఎందుకని తినమంటున్నా?
మళ్ళీ ఏమన్నా ఎటమటం అవుతుందేమని.
తిన్నది మళ్ళీ బయటకు వస్తుంది
నెక్స్ట్ పోతావా?
పోనీ.
ఇప్పుడేం చెప్తున్నావు? నెక్స్ట్ నువ్వా నేను అనుకుంటున్నా. నువ్వా నేనా?
ఏది మీకు కావాలి?
పోయినా.
ఇదిగో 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 ఇంకా రెడీ. రెడీగా ఉన్నావా?
ఉమ్.
అలగాలి నువ్వు స్టడీగా ఉన్నట్టు.
అవునా?
ఓకేనా?
ఓకే.
ఆగుతున్నా.
ఉమ్.
Ready.
ఉమ్.
Next. Okay, ready ready.
ఉమ్. ఉమ్.
ఇంకా కొంచెం కిందకు పో, పైకి పో, జరుగు, ఇంకో జరుగు, ఇంకొంచెం. ఓకే, వెరీ గుడ్. చేతులు దగ్గర పెట్టుకో, చేతులు దగ్గర. రెండు కాళ్ళు పైకి ఎత్తు, రెండు రెండు ఎత్తాలి పైకి, ఎత్తు ఎత్తు, ఇంకా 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 ఎత్తాల. రెడీ. వదులు, ఊపిరి వదులు, పిసుకు వదులు, ఇంకా వదులు, వదులు, ఇంకా ఇంకా ఇంకా. స్టడీ. ఇంటికి పోయినాక గోడకు పెట్టాలి. కొంచెం గోడకు పెట్టేసి చిన్నగా అలా వెళ్ళి గోడకు అలా పెట్టేసేసి ఐదు నిమిషాలు ఉంచాలి. ఐదు నిమిషాలు ఉంటే ఏమైందంటే ఈ ఈ మో ఈ కాళ్ళు ఇలా స్టడీకి పెట్టాలి. అవసరమైతే గోడకు ఇట్లా కానిచ్చాలి.
ఓకే గురు.
కానిచ్చేసి స్లోగా దింపు, స్లోగా స్లోగా దింపుకో. ఓకే, ఓకే, లేకండి, తిరిగి దిగండి, ఇటు దిగాలి.
ఓకే, ఊపిరి పీల్చుకొని పెట్టండి. పెట్టండి. దా ఇవ్వాలండి. ఇంకా చిలకు పట్టుకోండి.
పట్టుకోవాలా?
ఇక్కడ పట్టుకోండి. ఇట్లా కదలనియద్దు ఆయన్ని. ఆయన కదిలింది అనుకో ఇంకా మీ పని అయిపోయినట్టు. చేతులు
మామూలుగా ఫ్రీ ఉంది.
ఇట్లా అనుకున్నారా? రోజు ఎన్నింటికి తీస్తారు కొట్టు మీరు? నైటా పగల? ఇక ఇకనండి, ముందుకనండి, ముందుకు అనుకోండి. నేను అన్నప్పుడు మీరు అలా అనాలి. అనుకోండి ముందుకు. ఇంకా ఇంకా ఫాస్ట్గా, ఇంకా
అమ్మో.
పట్టుకోండి మంచిగా పట్టుకోండి.
పట్టుకున్నాం గురుగారు.
ఎందుకంటే ఈ ఎన్ని మొక్క బాగా బాగుంది, మంచిగా పట్టుకోండి, పట్టుకోండి, మంచిగా పట్టుకోండి.
అవును అవును, పట్టుకున్నాం.
Okay, steady steady Santosh. Okay okay, ఫ్రీగా ఊపిరి పీల్చుకో, వదిలిపెట్టు. సేమ్ మళ్ళీ నెత్తి చేతి పెట్టుకో, చేతులు పెట్టుకో, చేతుల పైన పెట్టుకో.
శ్రీ గురుగారు.
ఏం కాదు రా అన్న, వాళ్ళు పో. చదివి పెట్టుకో. వాళ్ళు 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 అదే స్టడీ. పండుకో పండుకో, పండుకోవాలి, బాగా పండుకోండి. స్టడీ, వాళ్ళు కొద్దిగా ముందుకు. ఓకే, ఊపిరి పీల్చుకోండి, వదిలిపెట్టండి. బాగా బాగా పీల్చు.
స్టాప్.
ఇటు వచ్చాడు.
పాజ్ చేసి ఇట్లా.
ఓకే, స్టడీ, స్టడీగా ఉండాలి. Okay, steady. One two three four.
అమ్మా.
ఏం లేదు, ఫ్రీగా ఉండండి. ఓకే, ఫ్రీగా ఉండండి.
అమ్మా.
ఓకే, ఫ్రీగా ఉండండి. ఎస్, ఏం లేదు, స్టడీగా చూడండి. అక్కడ ఇదిగో చూసా, పొట్ట భాగంలో అట్లా చూసారు ఎట్లాగుందో అలాగా.
అమ్మా.
వన్ మోర్ అయిపోయింది.
క్లోజ్.
ఓకే.
హరి ఓం. మన srisailamలో మన బాలాసిద్ధిపీఠంకి సంతోష్ అని మన హైదరాబాద్ నుంచి వచ్చారు. వీరికి బ్యాక్ పెయిన్, వెన్నుముక్క చాలా వరకు ప్రాబ్లం ఉందని చెప్పేసి డాక్టర్ కూడా చెప్పారు. దాని నిమిత్తం వీరు ఇక్కడ వైద్యానికి వచ్చారు. అయితే చేసాము. చేసిన తర్వాత ఎలా ఉందనేది వారి యొక్క మాటల్లో విందాము. చెప్పండి సంతోష్ గారు, ఎలా ఉంది?
చేసినాక చేసినాక గురుగారు చేసినాక కొంచెం రిలాక్స్ అయింది. బాడీ ఎగ్దమ్ వెన్నుపూస నొప్పి మొత్తం కూల్గా అయ్యి మంచిగా ఇప్పుడు నొప్పి తగ్గింది. చాలా బాగుంది.
సుమారు ఎన్నాళ్ళ నుంచి ఉందండి ఇది మీకు?
నాకు ఒక టెన్ ఇయర్స్ నుంచి ఉందండి.
టెన్ ఇయర్స్ నుంచి సంతోష్ గారు హైదరాబాద్ ఉంటారు.
హాస్పిటల్లో తిరుగుతున్నాం, అన్ని చోట్ల పోయినాం, రాపిచ్చాము. గురుగారు రాసిన దానికి బయట రాసింది కొంచెం తేడా ఉంది.
అంటే ఇప్పుడు మనకి ఏదైతే ప్రధానమైన ఎన్ను ఎన్నుముక్క భాగం ఉందో ఆ భాగాన్ని మనం గమనించుకొని ఆ ప్రాంతంలో మనం చేయగలిగి ఉంటే అది రిలీఫ్గా ఉంటుందన్నమాట. అది కొంతమంది ఏంటంటే కొంతమందికి అవగాహన లేకుండా చేస్తూ ఉంటారు. దానివల్ల కొద్దిగా వీళ్ళు ఆర్థికంగా కూడా ఇబ్బంది పడతారన్నమాట. ఇప్పుడు మన సంతోష్ గారు మా హైదరాబాద్ నుంచి వచ్చారు, వారికి చేశాము. అయితే మీరు ఎవరైనా సరే రావాలనుకున్న వారు మా నెంబర్ తీసుకోండి. అయితే మామూలుగా విషయం ఎలా అంటే నెంబర్ని మీరు మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడాలి. ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం తొమ్మిది వందల తొంభై తొమ్మిది యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మీకు ఎలాంటి సమస్యలైనా కానీ దానికి సమాధానం చెప్తాము.
అవునా?
మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ కాకుండా మమ్మల్ని సంప్రదించండి. ఓం నమః శివాయ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః.
అయితే.